తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం కోసం మీరు వెళ్ళేటప్పుడు ఆర్పి గారు కేవలం దర్శనం కోసమే వెళ్ళారా, లేకపోతే జగన్ మీద వ్యతిరేక భావాన్ని నింపుకొని వెళ్ళారా?
జగన్ మీద ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని కానీ చూడడానికి వెళ్ళాను నేను.
ఉమ్,
అక్కడికి వెళ్ళేటప్పుడు జగన్ గారి మీద ద్వేషం ఉండాలని చెప్పేసి భోజనం బాగాలేదని చెప్తున్నానా? కొన్ని కోట్ల మంది జనాలు అదే చెప్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించి చూడండి.
ఉమ్,
ద్వేషం వెంకటేశ్వర స్వామి మీద ప్రేమ పెంచుకునే విధానంలో నేను వెళ్తే ద్వేషం మిగిల్చిన పరిస్థితి అక్కడ ఉంది.
ఉమ్,
మీరు కావాలంటే యూట్యూబ్లో పెట్టిన కొన్ని వందల వీడియోలు ఉంటాయి, వాటిని వీక్షించండి, ఒకసారి వాటిని పరీక్షించండి.
ఉమ్,
ఆయన మీద ఇప్పుడు ఒకటి చెప్తున్నా, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే నాశనం అయిపోతారని నానుడి ఉంది. అది ఒకనొక సమయంలో జరిగింది, అందరికీ అది తెలుసు కూడా. అలాంటిది నేను ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కొండ మీద అన్నీ బాగున్నాయని తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా మాట్లాడితే నేను నాశనం అయిపోనా? నా కుటుంబం లేదా?
ఉమ్,
నాకు లైఫ్ లేదా? నాకు జర్నీ లేదా?
ఉమ్.
That's all.
My obligation is, ఎందుకంటే మీరు ఈ ఉదాహరణని చాలా కాలం నుంచి చాలా రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు.
అవును అవును
టెక్నికాలిటీలో చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానము అనేటువంటిది ఒక ప్రత్యేకమైన అటానమస్ ఉన్నటువంటి బోర్డు అది.
అవును
దానికి ప్రభుత్వంతో ఏమాత్రం సంబంధం ఉండదు, కేవలం చైర్మన్ నియమించుకునే అధికారం మాత్రమే ప్రభుత్వానికి ఉంటుంది.
అవును అవును
సో ఇది తెలిసి కూడా ప్రభుత్వం యొక్క అజమాయిషి, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ లేకపోతే అధికారంలో ఎవరున్నా కూడా ఆ ప్రభుత్వం యొక్క అజమాయిషి టీటీడీ మీద ఎలా ఉంటుంది?
అవును.
ఉన్నా కూడా టీటీడీ వాళ్ళు ఎలా స్వీకరిస్తారు?
ఏమండి, ఇప్పుడు election committee, EC, SIT, special investigation team, ఇవి రెండు కూడా మన 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, ఒకటి కూటమి, ఇంకోటి సింగిల్గా నిలబడుతుంది.
um, ఉమ్,
ఇంత పెద్ద అంటే మన రాష్ట్రంలో ఈసీ, సిట్టు రెండు కలిపి పనిచేస్తూ ఈవీఎం మిషన్ల దగ్గర కూడా అత్యధిక అంటే పట్టుగా అంటే గట్టిగా ఒక మంచి రక్షణ స్థితిని కల్పించినా కూడా, అంటే మామూలు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధం లేని సిట్టు కావచ్చు, ఈసీ కావచ్చు, ఎంత దిగినా కూడా మాచర్ల నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే పోయి మరి ఈవీఎం మిషన్ ఎలా పగలగొట్టాడు?
ఉమ్, ఉమ్,
ఇంత పెద్ద అంటే ప్రజలు 5 సంవత్సరాలకు ఒకసారే వాళ్ళకి కావాల్సిన నాయకుడిని కానీ వాళ్ళ మార్పును కానీ కోరుకునే సందర్భాల్లో 5 సంవత్సరాలకి ఒకరోజు వచ్చే సందర్భాల్లోనే అందరూ చూస్తున్నాగా, ఈసీ డిపార్ట్మెంట్ ఉండగా, సిట్ డిపార్ట్మెంట్ ఉండగా, ప్రపంచం మొత్తం లైవ్లో పలు రకాలుగా చూస్తున్నా కూడా ఈసీ మిషన్ తీసుకెళ్లి పగలగొట్టే అంత శక్తి ఉన్నప్పుడు తిరుమలలో ఉండే చైర్మన్ మనిషిని లొంగ తీసుకొని అన్యాయం చేసే స్థితి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి లేదంటారా?
ఉమ్.